గానమై ప్రాణమైన గద్దరన్న తెలుసు. ఇగో ఇప్పుడు నా పక్కన గద్దరన్న కొడుకు సూర్య అన్న ఉన్నాడు. సూర్య అన్న గద్దరన్న వారసత్వంగా గద్దరన్న ఆశయాల్ని కొనసాగించడానికి గద్దరన్న ఫౌండేషన్ అనే దాన్ని ఒక దాన్ని ఏర్పాటు చేసి ఈ రాష్ట్రంలో గద్దరన్న లాంటి అనేక మంది కళాకారులను, కవులను తీర్చిదిద్దాలనేటువంటి ఒక కర్తవ్యాన్ని ఎత్తుకొని ముందుకెళ్తున్నాడు. అన్నకు ఒకసారి మన సభలో ఉన్నటువంటి మిత్రులందరూ కూడా నమస్తే. నమస్తే. ఒక్క నిమిషం అన్న.
మిత్రులారా, ఈరోజు గణేష్ అన్న ఆ కుటుంబం నుంచి మొత్తం యావత్ కుటుంబ కుటుంబం అంతా కూడా వాళ్ళ కోసం కాదు, మన కోసం, ఈ భారతదేశం కోసం, భారతదేశ ప్రజల కోసం, వనరుల కోసం నిజమైన భారతీయులంగా మనం ఈరోజు గర్వపడుతున్నాం. మిత్రులారా, గణేష్ అన్నని రెండు వేల నాలుగులో చర్చలకు వచ్చినప్పుడు నాన్నతో పాటు నేను కలిసిన సుధాకర్ అన్నని, రామకృష్ణ గారిని, వీళ్ళ ముగ్గురిని కలిసి తీసుకొని గుత్తికొండకు తీసుకుపోయినాం. అక్కడి నుంచి కూడా మాకు పరిచయం. అనేక రకాల ఊహాగానాలున్నా, ఎలాంటి అపోహలు ఉన్నా కానీ ఒకటైతే నేను పదే పదే చెప్తూ వస్తున్నాను. నేను ఆ పార్టీ మిత్రులకి, ఆ పార్టీకి, ప్రజలందరికీ నేను ఎర్రజెండా బిడ్డనే. నేను చివరి వరకు కూడా అదే విలువలని కొనసాగిస్తూ నా జీవితాన్ని నేను కొనసాగిస్తానని చెప్తూ, ఒక్కసారి నాన్నకు చాలా ఇష్టమైన పాట మీరందరూ కూడా ఒక చిన్న స్టాంజాతో నేను ముగించాలనుకుంటున్నా. నానాలాగా గొప్పగా పాటలు ఆ నేపథ్యం ఉన్న
ఒక్క నిమిషం అన్న, దయచేసి మీరందరూ నిలబడి కూర్చోరాదండి. ఇంకొక మాట అన్న, అన్న పాట పాడే ముందు ఇంకెవరైనా భోజనాలు చేయని వాళ్ళు ఉంటే మిత్రులు ఒకసారి భోజనాలు చేసేసి కూర్చోవాల్సిందిగా చెప్తున్నాము. అటువైపు అటువైపు వెజ్ తినే వాళ్ళకు కూడా అటువైపు ఉంటారు. దయచేసి భోజనాలు చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి వెళ్ళి భోజనాలు కూడా చేసేసి కూర్చోండి. నిలబడ్డ మిత్రులు కూడా కొంచెం ఎక్కడ పడితే అక్కడ కాకుండా కొంచెం దయచేసి క్రమశిక్షణ ఉండాల్సిందిగా కోరుతున్నాం. అన్న కంటిన్యూ.
మిత్రులారా, మొట్టమొదటి చిన్నప్పటి నుంచి చిన్న పాట మేము లాల్ సలాం లాల్ సలాం సలాం ఉంటాలే, లాల్ సలాం లాల్ సలాం సలాం ఉంటాలే, లాల్ సలాం లాల్ సలాం సలాం ఉంటాలే, కళ్ళు పీకేసిన కళ్ళు నరికేసిన గణేశన్నకు సలామున్నదే, లాల్ సలాం లాల్ సలాం సలామున్నదే. ఇలా విప్లవోద్యమంలో అనేక మంది వాళ్ళ ప్రాణాలు అర్పించారు. వాళ్ళందరికీ కూడా పాదాభినందనలు చేస్తూ నాన్న తీసుకొచ్చిన అనేక పుస్తకాలు ప్రజలకే అంకితం చేశాడు, ఆ అమరవీరుల కుటుంబాలకే అంకితం చేశాడు. ఈ కుటుంబానికి
సతీష్
అశోక్ అన్న కూడా అందరికి కూడా నమస్కారం చెప్తూ మరోసారి జోహార్ గణేశానికి,
జోహార్ జోహార్,
జోహార్ గణేశానికి, జోహార్ తెలంగాణ అమర వీరులకి, జోహార్ జోహార్.
జోహార్ జోహార్, జోహార్ జోహార్ ధన్యవాదాలన్నా. ఇప్పుడు మిత్రులారా, ఇప్పుడు.